ఫార్ములా ఈ వ్యవహారంలోనే నేను ఎలాంటి తప్పు చేయలేదు. అసలు ఈ వ్యవహారంలో ఎలాంటి అవినీతి జరగలేదు. అవినీతి లేనప్పుడు ఏసీబీ కేసు ఎక్కడిది? కేవలం ముఖ్యమంత్రి, ఆయన కుటుంబం చేస్తున్న అవినీతి కుంభకోణాలను ఒక్కొక్కటిగా బయట పెడుతున్నందుకే మాపై రాజకీయ వేధింపులకు దిగుతుంది ఈ ప్రభుత్వం. మేము ఉద్యమకారులం. ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మీ రాజకీయ వేధింపులకు భయపడేది లేదు. చట్టబద్ధంగా ఎదుర్కొంటాం. శాంతియుతంగా మేము చేస్తున్న పోరాటంపై రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రలను ఎండగడతామని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పేర్కొన్నారు. మీరిచ్చిన 420 హామీలు అమలు చేసేదాకా వదిలిపెట్టం, రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటాడుతూనే ఉంటామని కేటీఆర్ ధ్వజమెత్తారు. ఫార్ములా ఈ వ్యవహారంలో ఏసీబీ కేసు నమోదు చేయడంపై తెలంగాణ భవన్లో కేటీఆర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు.
ఆయనతో అసెంబ్లీ ఏదో నడిపించినట్టు చేసి తూతూ మంత్రంగా మైకులు వలిగేటట్టు ఏదో సేమ్ సోది ఉపన్యాసాలు చెప్పి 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 అవతల పడతారు తప్ప ఈ విషయం మీద చర్చించే దమ్ము ప్రభుత్వానికి లేదు. అసలు ఫార్ములా ఈ ఏంది, అసలు హైదరాబాద్ ఈప్రీ ఏంది, అసలు జరిగింది ఏంది? అందుకే అనివార్య పరిస్థితులు, ఎందుకంటే ప్రభుత్వానికేమో చర్చ ముందుకొచ్చే దమ్ము లేదు, చర్చలో పాల్గొనే సత్తా లేదు. ముఖ్యమంత్రికి చర్చలో పాల్గొని కళ్ళలో కళ్ళు పెట్టి చూసి ధైర్యంగా ఇది జరిగింది తప్పు అని రుజువుపించే శక్తి లేదు. ఏదో కేసు పెట్టాలనే ఒక శాడిస్ట్ మెంటాలిటీ తప్ప ఇవాళ జరిగిందేందో కనీసం మీ ద్వారానన్నా ప్రజలకు చెప్పాలా. ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు, ఎవరైతే ఇవాళ మమ్మల్ని ఎవరైనా రోడ్డు మీద గుర్తుపడుతున్నారంటే దానికి కారణం తెలంగాణ ప్రజలు. ఎందుకంటే వారు ఓట్లేస్తే నేను ఇప్పటికీ 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాడిని, ఉప ఎన్నికతో కూడా కలుపుకుంటే 5 ఎలక్షన్లు గెలిచిన వాడిని. కాబట్టి తప్పకుండా వారికన్నా నిజాలు చెప్పాలా అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్సు మా సోదరుడు నరేందర్ రెడ్డి గారిని ఆహ్వానించడానికి, అదేవిధంగా మరి ఈ విషయంలో కూడా వాస్తవాలు ప్రజలకు చెప్పడానికే నేను ప్రత్యేకంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తాను. జరిగింది ఏంది మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, మళ్ళొక్కసారి చరివిత చరణం అయినప్పటికీ కొద్దిగా మీకు బోరు కొట్టినప్పటికీ దయచేసి సావధానంగా వినాలని రిక్వెస్ట్. హైదరాబాద్లో, ఇండియాలో ఈ car racing, motor sports racing అనేది రావాలని, ఈ క్రీడగా బహుళ ప్రాచుర్యం పొందిన ఈ మోటార్ స్పోర్ట్ రేసింగ్ ఏదైతే ఉందో ఇక్కడికి తేవాలని చాలా ప్రయత్నాలు గతంలో కూడా జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2001 సంవత్సరంలో ఆనాడు ఫార్ములా 1 రేస్ని ఇక్కడికి తేవాలని, చాలామంది మిత్రులు కూడా మీడియాలో ఫార్ములా 1ని ఫార్ములా ఈని కలగాపులగం చేసి వాడుతున్నారు, దయచేసి అందుకే మీకు వివరంగా చెప్తా ఉన్నాను. ఫార్ములా 1, 2, 3, 4 అవేమో regular internal combustion engines, ICE engines అంటారు వాటితో జరిగే రేసులు. ఫార్ములా ఈ అంటే ఎలక్ట్రిక్ వాహనాలతో జరిగే రేసు ఫార్ములా ఈ. ఇవన్నీ కూడా FIA కిందికి వస్తాయి, ఫెడరేషన్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆటోమొబైల్స్ అని దాని కిందికి వస్తాయి. ఎట్లయితే క్రికెట్లో మనకు BCCI, ఐసీసీ రెండు ఉంటాయి. బీసీసీఐ అంటే Bharat Cricket Board of Cricket Control India, ICC అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్. అట్లాగే ఇందులో కూడా రెండు అసోసియేషన్స్ ఉన్నాయి. ఒకటి FMSCI, Federation of Motor Sports Clubs India, same BCCI మాదిరిగా ఇండియాలో ఒకటి ఉంది. అదే మాదిరిగా మళ్ళీ ఇంటర్నేషనల్గా FIA, federation international automobile. ఆ ఎఫ్ఐఏ అనేది ఎపెక్స్ బాడీ, దాని కిందనే F1, F2, F3, F4, FE అంటే ఫార్ములా ఈ, ఈ రేస్లన్నీ కూడా వాళ్ళ కిందనే నడుస్తాయి. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు 2001, 2, 3 ఆ ప్రాంతంలో